अन्त्यमा आइयो किनभने अन्त यनक रहछ

ఇసుక పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో బతుకుతున్నటువంటి ప్రతి పౌరుడికి ఒక ప్రభుత్వ నిర్ణయం అనేది వాళ్ళ తలరాతలు మార్చేసేదిగా తల తలరాతలు మార్చేసేటువంటి పరిస్థితి నెట్టేస్తుంది అనేది అని సందర్భంగా తెలియజేస్తాను అదే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది మామూలుగా చూడన్న పిల్లలు ముద్దాడితే ఎవరికో పుట్టిన పిల్లల బిడ్డలు మీరు ముద్దాడుతానని నేను అంటారు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదే ఉంది ఆస్తులు ప్రజలవే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టేది రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టేది ప్రజలు ఫోటో ఆగింది పత్రాలు ఆయన దగ్గర అంట ప్రభుత్వం దగ్గర ఈ రోజున ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు అప్పులు తెచ్చేసి బటన్ నొక్కే కార్యక్రమంలో బ్రహ్మాండంగా కొట్టేస్తున్నాడు ఇంక ఇవన్నీ అయిపోయినాయని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ ఆస్తులకు నల్లుకున్నాడు ఈయన ప్రజల ఆస్తులకు ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది రాక్షసమైనటువంటి చర్య హేయమైన చర్య అని చెప్పేసి ప్రజలందరూ గమనిస్తున్నారు ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి వచ్చే రోజుల్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్టే ఈ భూమి కింద పదడుగుల లోపుల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పాతిపెట్టేటువంటి పెట్టేటువంటి పరిస్థితులు దారితీయబోతోంది ఈ ఎన్నికల్లో ఏదైనా జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో పతనావస్థకు తీసుకుయేటువంటి అంశం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవ్వబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రజలందరి మనసులో ఒకటే ఉంది మేము డబ్బులు పెట్టి మేము ఆస్తులు కొని వాళ్ళ పేరున పెట్టేది ఏంది వాళ్ళ మా పత్రాలు తీసుకుపోయేసి ఆయన ఫోటోలు వేయడం ఏంది ప్రతి పేజీలో ఆ పత్రాలు తీసుకుపోయేసి ప్రభుత్వం దగ్గర ఉండడం జిరాక్స్ కాపీలు మేము పెట్టుకునేది ఏంటంటే ఎవరైనా మామూలుగా సగటు భారతీయుడు ఆలోచన ఏముంటుందంటే ఆడవాళ్ళు అయితే కొద్దిగా బంగారు ఉంటారు మగవాళ్ళు అయితే కుటుంబానికి ఒక ఆస్తి ఉంటారు ఈ ఆస్తి బంగారం తాకట్టు పెడితే ఆడోళ్ళు ఏడుస్తారు ఆస్తులు తాకట్టు పెడితే యావత్ కుటుంబం ఏడుచుకుంటుంది ఏమాత్రమో ఆస్తి భద్ర సామాజిక భద్రత లేదనే ఆలోచనతో మరి ఇంత కనీసమైనటువంటి ఆలోచన లేనటువంటి ముఖ్యమంత్రి ప్రజలను పరిపాలించడానికి అర్హుడా ఒక్కసారి ఆలోచన చేస్తూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ఎత్తేయాల్సినటువంటి అంశం తొందరలోనే మా ప్రభుత్వం రాబోతోంది ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ప్రజల మీద నుంచి తొలగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి రోజులు గట్టి లెక్క పెట్టుకో ల్యాండ్ టైంకింగ్ యాక్ట్ పేరు మీద ప్రజల్లో ఉన్నటువంటి కోపం నిన్ను కాల్ చేయబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం